అందరికీ నా నమస్కారం. నా పేరు రామకృష్ణ. నేను Damayanti nutrition cum fitness centre channels ద్వారాగా ఒక వీడియోని మీకు అందించాలని అనుకున్నాను. ఈ వీడియో సనాతన ధర్మం పైన నడుస్తుంది. సనాతన ధర్మం యొక్క విశిష్టత, గొప్పతనము, మహోన్నతం అనేది నాకు తెలిసిన జ్ఞానం ద్వారాగా అందరికీ తెలియజేయాలని ఒక ముఖ్యమైన సిద్ధాంతంతో ఈ వీడియోని ప్రారంభిస్తాను. ఈ వీడియోని మొట్టమొదటిగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మాతో ఫాలోఅప్ అవ్వండి. తర్వాత అన్ని గ్రూపుల ద్వారాగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నించండి. సనాతన ధర్మం యొక్క విలువలు విశ్వమునందు వ్యాపించేటట్టుగా, ప్రపంచానికి మొత్తము తెలియజేసేటట్టుగా మీరు సహాయ సహకారాలు అందించాలి. అదే విధముగా నేనిప్పుడు మీకందరికీ కోరుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, దీనిని మధ్యలో ఆపేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కొద్దిగా లెంగ్త్ ఉన్నా దీని యొక్క సారాంశము, కంటెంట్స్ మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే ఒక గొప్ప ఆశయంతో ఈ వీడియోను మీకు అందిస్తున్నాను. ఇకపోతే మనం వీడియోలోకి ప్రవేశిస్తాం. ఈ సర్వసరాచర సృష్టికి మూలమైన వ్యక్తి ఒక్కరు, అతనే దైవ స్వరూపము, దైవం అంటారు. అతనికే మనము బహురూపములుగా పిలుస్తాం. సర్వేశ్వరుడని, ఈశ్వరుడని, పరమాత్మ అని, పరంధామని, శివ అని, స్వయంభూ అని, శాశ్వతుడని, సత్యస్వరూపుడని మనం పిలుచుకుంటాం. బహురూపములతో పిలుచుకుంటాం. ఎంత పిలుచుకున్నా పరమాత్మ మహోన్నతుడు, గొప్ప వ్యక్తి. అతను తాను ఉన్నానని నిరూపించుకోవాలనే ఉద్దేశంతో సూపర్ పవర్ అయిన పరమాత్మ ఒక ఆటమిక్ పవర్ని క్రియేట్ చేస్తుంది. ఆ ఆటమిక్ పవరే ఆదిపరాశక్తి. ఈ ఆదిపరాశక్తి జన్మ తీసుకుంది, కానీ శివుడు మాత్రము స్వయంభూ, జన్మ తీసుకోలేదు. తనకు తానే ఉద్భవించిన మహోన్నతమైన శక్తి కనుక సూపర్ పవర్ అన్నాం. ఈ సూపర్ పవర్ నుండే మనకి ఆటమిక్ పవర్ క్రియేట్ అయింది, ఆదిపరాశక్తి. ఈ ఆదిపరాశక్తి శివుని యొక్క అంతర్గతాన్ని గ్రహించి సృష్టి జరగాలనే ఉద్దేశంతో ఒక డైనమిక్ పవర్ని క్రియేట్ చేసింది. ఆ డైనమిక్ పవర్ను మూడు రూపాలు ధరించాయి: సృష్టి, స్థితి, లయం. దీనికే మనము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్నాం. బ్రహ్మ వల్ల సృష్టి జరుగుతుంది, విష్ణు వల్ల పోషణ జరుగుతుంది. సర్వచరాచరి ప్రపంచమంతా అతని పోషణ సంరక్షణలో ఉంటుంది. కనుక మహావిష్ణువు మనమంతా శిరస వంచి నమస్కరించాల్సింది. తర్వాత మహేశ్వరుడు ఈ సర్వచరాచర సృష్టిని ఏం చేస్తుంటాడంటే నశింపచేస్తూ కొత్త విధానాన్ని క్రియేట్ చేస్తుంటాడు. అతను నూతన జనరేషన్ ఉత్పత్తి అవుతుంది. దీనికే ఆంగ్లేయులు బ్రహ్మ సృష్టికి జనరేషన్ అని అన్నారు. జనరేటర్ అంటే సృష్టికర్త అని. తర్వాత విష్ణు సంరక్షుడు కనుక ఆర్గనైజర్ అని అన్నారు. తర్వాత మహేశ్వరుడు నాశనం చేస్తాడు కాబట్టి డిస్ట్రక్షన్ అన్నాడు. జనరేషన్, ఆర్గనైజేషన్, డిస్ట్రక్షన్లో మొట్టమొదటి పదాలు తీసుకుంటే GOD, God అంటే దైవస్వరూపులు, దేవతలు. అంటే ఇప్పుడు మనకి పవరు ఎన్ని విధాలుగా క్రియేట్ అయ్యింది? మూడు విధాలుగా క్రియేట్ అయింది. సుప్రీం పవరు, అక్కడ నుండి అటమిక్ పవరు, అటమిక్ పవర్ నుండి డైనమిక్ పవర్ క్రియేట్ అయ్యింది అన్నమాట. ఈ డైనమిక్ పవర్ ఏమైంది? ఒక మహోన్నతమైన శక్తిని ఉత్పత్తి చేసింది. అతనే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు. ఈ సూర్య భగవానుడికి మూడు రూపాలతో సర్వచరాచర ప్రకృతిని, విశ్వమును సంరక్షిస్తున్న బాధ్యత దైవము ద్వారా పొందగలిగాడు. అందుకే అతనికి మనం ఏమని ప్రార్థిస్తుంటామంటే, బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వర సాయంజాయ సదా విష్ణు త్రిమూర్తంచ దివాకర అంటాం. అంటే ప్రభాత సమయంలో కొన్ని విధములైన క్రియలు చేపిస్తాడు, మధ్యాహ్న సమయంలో మరో విధమైన క్రియలు జరుగుతాయి, సాయం సమయంలో మరొక రకమైన క్రియలు జరుగుతుంటాయి. ఆ క్రియల వల్లనే ప్రతి ఒక్క జీవి పుడుతుంది, జీవిస్తుంది, నశిస్తుంది. ఈ శక్తులు జరుగుతున్నాయి. అందుకు గాను సూర్య భగవానుడు సహస్ర కిరణములతో సూర్యోదయంలోనూ, మధ్యాహ్నములోను, సూర్యాస్తమయంలోను సహస్ర కిరణములతో పాటు అనంతమైన శక్తిని తన కిరణాల ద్వారాగా ప్రకృతికి అందిస్తాడు. ఆ ప్రకృతిలో ఉండవలసిన 84 లక్షల జీవరాశులతో కూడుకున్న ప్రకృతి ఆ శక్తిని గ్రహిస్తుంది. గ్రహించి శక్తివంతమై తిరిగి విశ్వములోకి ప్రవేశిస్తుంది. అంటే సూర్యభగవాను యొక్క సహస్ర కిరణముల ద్వారాగా ప్రకృతి అనేది శక్తిని పెంచుకుని ఆ శక్తిని విశ్వములోకి ప్రవేశింపజేస్తుంది.
అంటే సూర్యోదయము, మధ్యాహ్నము, సూర్యాస్తమయంలో జరిగిన మహోన్నతమైన ప్రక్రియ. దీనివల్ల సముద్రములు, నదులు, నదీ జలములు, అరణ్యములు, వృక్షములు, మొక్కలు, గనులు, రకరకాలైన జీవన పరిమాణ కోటి అనేది వృద్ధి చెందుతుంది ఆ సహస్ర కిరణముల ద్వారా, సూర్యుని వల్ల. దీని ద్వారాగా రెండు క్రియలు జరుగుతున్నాయి. ఒకటి సూర్యోదయము, రెండు సూర్యాస్తమయం. ఈ సూర్యోదయములో అన్ని పుణ్య కార్యక్రమములే జరుగుతాయి. అన్ని పుణ్య కార్యక్రమాలు జరుగుతుంది వలన దైవస్వరూపము ఉండటం వల్ల దైవత్వం పొందగలుగుతాయి, దివ్యజ్ఞాన సంపన్నులవుతారు, విశ్వమునకు ప్రీతిపాత్రులవుతారు, విశ్వ కళ్యాణము జరుగుతుంది. సూర్యాస్తమయములో అన్ని పాపకార్యములే ప్రారంభమవుతాయి. దానివల్ల విశ్వము వినాశనమునకే కారణమవుతుంది. కనుక విశ్వ వినాశనం అనేది ఎందుకు జరిగిందంటే, అందరూ పుణ్యాత్ములైనా సరే సృష్టి జరగదు, అందరూ పాపాత్ములైనా సరే సృష్టి జరగదు. కనుక పాపాత్ములు పుణ్యాత్ములతో కూడుకున్నదే సృష్టి. ఇదే ఆడ మగ. ఈ ఆడ మగ వల్ల సృష్టి ఏ విధంగా జరుగుతుందో, ధర్మము అధర్మం వల్ల కూడా కాలక్రమము జరుగుతుంది. దీనికే సూర్య భగవానునికి ఒకే ఒక రథము, 7 గుర్రాలు సూచించారు. అంటే ధర్మము దేనిని సూచిస్తుంది? కాలప్రమాణం పైన సూచిస్తుంది. ఆ కాలప్రమాణము 7 గుర్రముల ద్వారాగా సూచిస్తుంది. ఆ 7 గుర్రములే మన విశ్వంలో మనకు కనబడుతున్న కొన్ని రకమైన అంశమైన శక్తులు. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సర్య, అహంకారములతో కూడుకున్న ఇవి ఏమవుతుంది? సర్వ ప్రాణులకి అవి విశ్వం ద్వారా వ్యాపిస్తున్నాయి. దీనికి సంరక్షించుచున్నవే పంచభూతములు. ఈ పంచభూతములు ఏ విధంగా క్రియ జరుగుతుందో చూసేది అశ్విని దేవతలు. అశ్విని దేవతలు సూర్యుని వల్ల విశ్వంలో జరుగుతున్న పుణ్యమేమిటి, పాపమేమిటి తెలుస్తుంది. తద్వారా పంచభూతములు విశ్వము నుండి సర్వచర ప్రాణికోటిలోకి ఉంటున్నాయి. తర్వాత అష్టదిక్కుల్లో ఉండవలసిన అష్టదిక్పాలకులు. అదే కాకుండా ఏకాదశ రుద్రులు, 11 మంది రుద్రాంశములు కాపలాగా ఉంటున్నారు. ఇది కాకుండా ద్వాదశాదిత్యులుగా 12 మంది సూర్యులుగా ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి పాపము పుణ్యము సూర్యుని వల్ల ఎలాగవుతుందంటే, నీ నీడ పాపము, అది మృత్యు, అది నిన్ను కాపాడుతాను.
నువ్వు చేసిన పుణ్యము, నువ్వు చేసిన పాపము ప్రత్యక్షంగా చూసి చెబుతుంది. ఎవరికి చెప్తుంది? పంచభూతములకి చెప్తుంది, అష్టదిక్పాలకులు చెప్తుంది, ఏకాదశ రుద్రులకు చెప్తుంది, ద్వాదశాదిత్యుల ద్వారాగా తెలియజేస్తుంది. ఇంత విట్నెస్లు, ఇంత సాక్ష్యాధారాలతో పాటు పాపమెంత పుణ్యమంత అని తెలుసుకుంటుంది. ప్రకృతికి ఎప్పుడైతే ధర్మము నశిస్తుందో, అధర్మము పెరుగుతుందో, ప్రకృతి మనకి హెచ్చరికలు జారీ చేస్తుంది. అది ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు క్షమించే గుణం ప్రకృతికి ఉంది. అప్పుడు ఆ ప్రకృతికి ఎప్పుడైతే కోపం వచ్చిందో అప్పుడు సృష్టి వినాశనం జరగడానికి కొన్ని భౌతిక శక్తులకి ప్రేరేపిస్తాయి. అవే పంచభూతములకి ఆర్డర్స్ వస్తాయి, అంటే ఆజ్ఞలు జారీ అవుతాయి. అప్పుడు మనకి కనబడుతుంది పంచగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి, నవగ్రహ కూటముల ద్వారాగా మనకి హెచ్చరికలు జరుగుతుంటాయి. ఈ హెచ్చరికల ద్వారాగా ప్రాణికోటి నశించకపోయినా ప్రళయములు ఉద్భవిస్తాయి అని హెచ్చరిక జరుగుతుంది. అందుచేత మనము సూర్యోదయంలో ఇలాంటి విపత్తుల నుండి రక్షించాలనే ఉద్దేశంతో మన పూర్వీకులైన మహర్షులు, ఋషులు, దైవాంశ సంభూతులు, సిద్ధులు, యోగులు, సాధువులు, అఘోరాలు ఇది సనాతన ధర్మము ద్వారా వివరించినారు. దీని యొక్క ముఖ్యాంశం ఏంటంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకే సేవనము, జీవనము, భుజించుట ఈ మూడు జరగాలని చెప్పారు. కానీ అంతకు ధర్మము నడవాలంటే ఈ మూడు పద్ధతులు ఉండాలి. సేవనం ఉండాలి, జీవనం ఉండాలి, తర్వాత భుజించే విధానం ఉండాలి. ఈ మూడు విధానం ఉండాలి. అలా కాకపోతే సూర్యాస్తమయం నుండి సూర్యోదయం లోపల ఎవరైతే సేవనము, జీవనము, భుజించుట ఎవరైతే చేస్తారో ధర్మ విరుద్ధమవుతుంది, దైవత్వం పోయి రాక్షసత్వం వస్తుంది. వీళ్ళు ధర్మానికి అపకారం చేసిన వాళ్ళు అవుతారు. నేటి ప్రపంచంలో ఇతర మతస్థులంతా చీకటిలోనే భుజిస్తారు. పగలంతా సూర్యుని వల్ల పుణ్య కార్యక్రమాలు జరిగితే సూర్యాస్తమయంలో అన్ని పాప కార్యక్రమాలు చేస్తారు, భుజిస్తారు, సేవిస్తారు, జీవిస్తారు. కనుక వీళ్ళకి అన్నీ అపాకృతమైన బుద్ధులే వస్తాయి, విశ్వ వినాశనమే జరుగుతుంది. దీనివల్ల ప్రపంచము చాలా కష్టస్థితిలో ఉంది. అంటే యుద్ధాలు చేస్తారు, మారణహోమాలు చేస్తారు, హత్యలు చేస్తారు, అఘాయిత్యాలు చేస్తారు, దురాక్రమణలు చేస్తారు, తనకు తానే నశిస్తారు, అశాంతిని పెంపొందిస్తారు, విశ్వ కళ్యాణాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. వీళ్ళకి సనాతన ధర్మం అంటే అసలు నచ్చదు, భగవంతుడంటే ఇష్టమే ఉండదు. దేవుడిని చూపించగలవా అని అంటారు. దేవుణ్ణి చూడాలంటే మానవ నేత్రమే సరిపోదు. ఎంతో కష్టపడితే తపోనేత్రం వస్తుంది. ఆ తపోనేత్రంలో సిద్ధులైతే దివ్య నేత్రం వస్తుంది. ఆ దివ్య నేత్రంతో పాటు చూస్తే జ్ఞాననేత్ర సంపన్నులై సర్వచరాచర సృష్టి అంటే ఏంటో తెలుస్తుంది. భగవంతుడు అప్పుడు కనబడతాడు. అతను ఒక్క సూర్యుని ప్రతాపాన్నే చూడలేము, కానీ కోటి సూర్యుల ప్రభాత తేజోమయ స్వరూపమైన అనంత శక్తిని చూడటానికి ఈ మానవ మాతృలకి సాధ్యమా? అసాధ్యం. కనుక దేవుణ్ణి చూడలేరు. కానీ దేవుణ్ణి చూసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిన మాటలు ఉన్నాయి కదా, అది మనం విశ్వసించాలనే ఉద్దేశంతోనే ఈ సనాతన ధర్మం అనేది సత్యయుగము నుండి త్రేతాయుగము, త్రేతాయుగము నుండి ద్వాపరయుగము, ద్వాపరయుగము నుండి కలియుగము వరకు వ్యాపించింది. ఇదే సత్యం. ఈ ధర్మాన్ని ఎవరైతే కాపాడతారో ఆ ధర్మము వాళ్ళని కాపాడుతుంది అని తెలుసుకున్న సర్వ మానవకోటి ప్రపంచము నేడు గుర్తించి సనాతన దేవీ దేవతా ధర్మమైన హైందవ ధర్మమునకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కనుక ఈ హైందవ ధర్మమునకి ఒక్క హిందువులే కాక ఈ సనాతన ధర్మం యొక్క విశిష్టతను తెలుసుకున్న అన్ని వర్గాల వారు కూడా విశ్వసించాలని నా కోరిక. అందుచేత ఈ సనాతన ధర్మము పరిరక్షణ కోసము పోరాడుతున్న సనాతన ధర్మ పోరాట యోధులకు ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతోనే నా యొక్క ప్రయత్నం. అందుకు ఒక చిన్న అమూల్యమైనది, విలువైనది 5 రూపాయలు మాత్రము పేటిఎం ద్వారాగా పంపిస్తే ఆ సనాతన హైందవ ధర్మం కోసం పోరాడుతున్న యోధులకి ఆర్థిక సహాయం ఇస్తాం, వాళ్ళ కుటుంబాలకి సంరక్షిస్తాం, హైందవ ధర్మాన్ని పెంచి పోషిస్తాం, ప్రపంచాన్ని శాంతిమయంగా ఉంటాం. కనుక పరమత సహనము మనకున్నప్పటికీ ఆ పరమత మతములో ఉండవలసిన పుస్తకాలకి మనం ఒక రోజులో చూడదు, ఒకే ఒక పుస్తకం ఉంటుంది. ఆ ఒకే ఒక పుస్తకం గట్టిగా మనం చదివితే ఒక రోజులో మనం కంప్లీట్ చేసేయగలం. కానీ సనాతన ధర్మం కోసం చదవాలంటే మన జీవిత కాలం సరిపోదు.
10,000 సంవత్సరాలు అవుతుంది అది రచించాలన్నా కూడా. ఇదేముంది, ఉదయం పట్టుకుంటే సాయంత్రం సరికి హోలీ బుక్స్ అన్నీ ప్రింట్ చేసేవచ్చు, చదివేవచ్చు. అందులో సారాంశం ఏముండదు, జీవన విధానమే ఉండదు. కొత్త నిబంధనలు, పాత నిబంధనలు, అవి ఇవి అన్నీ కలిపి ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు మార్చుకుంటుంటారు. అది అసత్యం అవుతుంది కదా. సత్యం అనేది మారదు. మహాప్రవాహం అదే సనాతన దేవీ ధర్మమైన హైందవ ధర్మం. ఇది మతము కాదు సుమా. మతము మానవుడు నిర్మించింది మాత్రమే, అది ఎప్పుడు పడితే అప్పుడు మారిపోతుంది. ధర్మము పరమాత్మ వల్ల నిర్ణయించబడింది, అది మారదు. కనుక హైందవ సనాతన దేవీ దేవతా ధర్మమైన హిందూ ధర్మాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని మనస వాచ కర్మన కోరుకుంటున్నాను. భారత మాతాకి జై, శ్రీరామచంద్రునికి జై. శ్రీరామచంద్రుడి కోసము ఒకసారి చెప్పుకోవాలనుకున్నట్టయితే, శ్రీరాముడు సామాన్యమైన వ్యక్తి కాదని మన ఇతిహాసంలో చెప్తున్నాయి. అతను మానవుడు చేయలేనివన్నీ చేశాడు. శ్రీరామచంద్రునికి గొప్ప ఏమిటి, అతని విగ్రహాలను ఎందుకు పూజించుకుంటున్నామంటే అతను యొక్క గుణాలు అలాంటివి. అతను ధర్మాన్నే ఆచరించాడు, అధర్మాన్ని దూరం పెట్టాడు, తన బంధువులకు కూడా దూరం పెట్టాడు, తన కుటుంబానికి కూడా దూరం పెట్టాడు. కానీ ధర్మాన్ని మాత్రం దూరం పెట్టలే. అందుచేతే మహనీయుడైనాడు. కనుకనే రావణుని సంహరించి విభీషణునికి లంకా రాజ్యాధిపతిని చేశాడు. వాలిని చంపి సుగ్రీవునికి కిష్కిందాకి రాజుని చేశాడు. తర్వాత అపవిత్రమైన వాక్య విని తన భార్యని సీతను కూడా అడవులకు పంపించాడు. చూశారా, ధర్మమే అతన్ని కాపాడినాడు. కానీ తన బంధువుల్ని, సహోదరుల్ని, భార్యల్ని, పిల్లల్ని దూరం చేసుకున్నాడే కానీ ధర్మాన్ని మాత్రం దూరం చేసుకున్న మహోన్నతమైన వ్యక్తి. అలాంటి సుగుణ సంపన్నుడు ఎన్ని సంవత్సరాలు బతికాడు తెలుసా? 11,000 సంవత్సరాలు బతికాడు. మానవ మాత్రుడు 11,000 సంవత్సరాలు బతికాడంటే అతను దైవాంశ సంభూతుడనే అర్థం. మనం కనీసం మానవ జీవన విధానం 120 సంవత్సరంలో కనీసం 100 సంవత్సరాలు కూడా బతకలేని అల్పులం. కనుక భగస్వరూపం వాళ్ళు తన జీవన విధానాన్ని వాళ్ళు పెంపొందించుకుంటారు. కానీ శ్రీరామచంద్రునికి బాల్యం తర్వాత యవ్వనమే ఉంది కానీ ముసలితనం లేదు. ఈ ముసలితనం లేని వాళ్ళే దైవాంశ సంభూతులు. వాళ్ళలో దైవత్వం ఉంటుంది. దైవముకి ఎప్పుడు ముసలితనం ఉండదు. అలాగే శ్రీరామచంద్రునికి ముసలితనం లేదు. కనుకన అతను యవ్వనవంతుడిగానే 11,000 సంవత్సరాలు జీవించి సనాతన ధర్మం యొక్క విశిష్టతను కాపాడడానికి అన్ని సంవత్సరాలు జీవించారు.
కనుక ఈ ధర్మం మనది ముఖ్యమైనది. హిందువులుగా పుట్టినందుకు ప్రపంచమందు గర్వించవలసిన వ్యక్తులు మనం. ఆ ధర్మాన్ని కాపాడి. భారత్ మాతాకి జై, శ్రీరామచంద్రునికి జై, సనాతన ధర్మ పోరాట యోధులకి జై, హిందూ ధర్మమునకు జై. నమస్తే. మళ్ళీ వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాము. ఈ వీడియోని అన్ని గ్రూపుల వారికి షేర్ చేయండి, అన్ని మతస్థుల వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళంతా హిందువులే. భయం చేతో వేరే కారణాల చేతో హైందవ ధర్మం నుండి వేరుపడ్డారు. తిరిగి హైందవ ధర్మములకి రావాలని కోరుకుంటున్నాను. మా యొక్క నినాదమే సర్వే జనాం సుఖినో భవంతు. Thank you to all, share to all.
ధర్మ ఏవ హతో హాని ధర్మో రక్షితి రక్షితః. తస్మాద్ధర్మో న హంతవ్యో మానో ధర్మ హతో వదేత్, మానో ధర్మ హతో వదేత్.